హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడైతే నేను మిల్ మేకర్ పలావ్ పెరుగు పచ్చడి తయారు చేస్తున్నాను.
ఎప్పుడైతే కార్తీక మాసాలు కదండి, నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలాంటి పలావులు చేసి పెట్టామంటే నాన్ వెజ్ ఏమాత్రం గుర్తుకు రాదండి, అంత బాగుంటుంది.
ఇప్పుడైతే నేను పెరుగు పచ్చడితో మాత్రమే పెట్టాను. ఇందులోకి షేర్వా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు మిల్ మేకర్ తీసుకొని వీటిని కూడా నీళ్ళు పోసి ఐదు నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ చిన్న మిల్ మేకర్ తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి.
కట్ చేసిన టమాటా ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్టులా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నానబెట్టిన మిల్ మేకర్ని నీళ్ళన్నీ ఒత్తేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను నేను. మీకు నచ్చితే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, నేనైతే ఆయిల్ వేసాను. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒకటి, వన్ స్పూన్ జీలకర్ర, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ హోల్ గరం మసాలా మొత్తాన్ని వేసుకోండి.
ఒకటి ఎండుమిరపకాయ తీసుకొని కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుందాం. స్పైసెస్ మొత్తం కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇవి కూడా వేసి కలుపుకొని ఇప్పుడు పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నది వేసి ఇది కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసుకుందాము. ఇవి వేసుకొని వీటిని కూడా కలుపుకుందాము. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాము. ఇదంతా కలిసే వరకు కలుపుకొని కారం రెండు స్పూన్లు, అలాగే కాశ్మీర్ చిల్లీ కారం హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. మిల్ మేకర్ని వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుందాము. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకుందాము. గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాము. ఒక్క నిమిషం పాటు అలా మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఇంకొకసారి కలుపుకొని
నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఇందులో వేసుకుందాము. బియ్యం మొత్తం వేసాక ఈ మసాలా మొత్తాన్ని బియ్యంలో కలిసే వరకు కలుపుకుందాము. ఈ బియ్యము మసాలా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము. ఒక్క నిమిషం అలా మూత పెట్టి మగ్గించుకొని తీసి కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్ళు పోసాను నేను ఇక్కడ. ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ పెట్టుకోవాలి. ఈ పలావ్ రెడీ అయ్యేలోపు పెరుగు పచ్చడి రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఫోర్ స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను. మీగడతో ఉన్న పెరుగు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఉప్పు తగినంత వేసి ఇలా ఒకసారి కలుపుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని వేసుకొని అంతా బాగా కలుపుకొని వేరొక గిన్నెలోకి పచ్చడిని మొత్తాన్ని వేసేసుకుందాము. ఇంతేనండి, పెరుగు పచ్చడి సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మిల్ మేకర్ పులావ్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. Tasty meal maker pulao ready అయిపోయిందండి. ఇక్కడైతే చూశారు కదా, సింపుల్గా చేసుకునే మిల్ మేకర్ పులావ్, బిర్యానీతో పోటీ పడే మిల్ మేకర్ పులావ్ రెడీ అయిపోయింది. మీరు కూడా చూసి ట్రై చేయండి. Thank you అండి.